ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు కన్నుల పండుగలా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో ఏడో రోజు దుర్గమ్మ మహాచండీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చింది. ఉదయం నుంచి భారీగా భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఉత్సవాలు ముగింపు దశకు చేరుతున్న వేళ భక్తుల సంఖ్య పెరుగుతోంది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో విశిష్టమైన గరుడ వాహన సేవ ఐదవ రోజైన ఆదివారం రాత్రి వైభవంగా సాగింది. భక్తులు కంటిమి నేడిదే గరుడాచలపతి అంటూ శరణాగతి పొందారు. సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు గంటల పదహైదు వరకు కొనసాగింది. దసరా మహోత్సవాలలో భాగంగా ఆరవ రోజు బోయకొండ గంగమ్మ మహాచండీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, భక్తుల పాలిట వరాలిచ్చే కొంగు బంగారంగా అమ్మవారు ప్రసిద్ధికెక్కారు. అమ్మవారికి ప్రత్యేక హోమ పూజలతో పాటు పూర్ణాహుతి చేశారు. శ్రీశైల మహాక్షేత్రంలో దసరా మహోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఏడవ రోజైన ఆదివారం శ్రీ భ్రమరాంబాదేవి కాలరాత్రి అలంకారంలో దర్శనమిచ్చారు. ఆలయ ప్రాంగణంలో అమ్మవారు విశేష పూజలు అందుకున్నారు.